Welcome to NAAVA T V news. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఆత్రేయపురం మండలం నార్కేడుమిల్లి గ్రామం నుండి టీడీపీని వీడి మరక శివ, బుర్గా పోసిరాజు, ముత్యాల మణికంఠ, బాలం సాయిబాబా, బాలం సత్యనారాయణ, బాలం శ్రీను, తూము సాయి, తూము సత్యబాబు, దిడ్ల వినోద్, బీర రమేష్, వేదాల రవికిరణ్ తదితరులు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి భరోసా కల్పిస్తూ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఆహ్వానించారు.
ఇవాళ పొడుగు వాళ్ళ నుంచి నాలుగు వందల మంది ఇంటికి వచ్చి నాలుగు బస్సులు జాయిన్ అయిపోయారు. అంచేత రోజు పది ఐదు ఎలా ఫోటోలు చూపించేటట్టు మోసం చేయకల్లా ఒక ప్రవాహం సంక్షేమ కార్యక్రమాలు అందినటువంటి ప్రజలు ఇవాళ స్వచ్ఛందంగా దేవుడు ముఖం చూసి జగన్మోహన్ గారికి అండగా దండగా పొత్తుతో నీతో పాటు ఉంటామని మరి వెనకాల నడుస్తున్నారు. అలాగే మనవారు కూడా మరి రేపు జగన్మోహన్ గారికి అండగా దండగా అందరూ ఉండాలని కోరుతూ ఇవాళ పార్టీలోకి వచ్చేటువంటి యువకిరణాలు మొత్తం షాపులను కుర్రలందరినీ ఇచ్చారు. అంచేత అందరూ కూడా మరి గట్టిగా పనిచేయాలి రేపు ఎలక్షన్లో. చాలా సంతోషం, ధన్యవాదాలు. అందరినీ పార్టీలో సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. తప్పనిసరిగా మీ అందరినీ కుటుంబ సభ్యులు చూసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మీ అందరినీ సాదరంగా కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు. ఒక్క ఒక్కళ్ళ దగ్గర ఆ రకంగా అందులో మీరు నిరూపిస్తే, లేదా అందులో తప్పు చేయని నిరూపిస్తే పోటీ చేయకుండా వెనక్కి తగ్గుతానని చెప్పి ఈ సందర్భంగా నార్కట్పల్లి నా తండ్రి ఇచ్చిన గ్రామం, నా తండ్రి మరి ఎప్పటి నుంచో ఉన్నది ఎలమందో తెలియదు కానీ పూర్వ జన్మలో భవిష్యత్తులో మా నాన్నగారు కూడా నార్కట్పల్లి మీతో పాటు పచ్చడి వ్యాపారంలో తిరుగుంటారు. కాబట్టి మరి ఆ రకంగా నన్ను ఆదరిస్తున్నటువంటి మీ సమక్షంలో ఈ మాటిస్తూ ఉన్నా. కాబట్టి ఈ సవాల్ని మీకైనా సత్తా దమ్ముంటే స్వీకరించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదేమైనా నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ నోరు మూటలో కుటుంబ సభ్యుల మీ నలుగురు మీ మధ్యన చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి నార్కట్పల్లి సోదరులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్.